వల్లేరులో ఒక ఇంజనీరింగ్ కాలేజ్లో అమ్మాయిలు స్పై కెమెరాలు పెట్టి వీడియోస్ తీస్తున్నారు అని మొత్తం అందరూ కూడా హాస్టల్ పిల్లలు అందరూ కూడా బయటకు వచ్చి గొంతెత్తి మాట్లాడుతూ డైరెక్ట్గా పట్టుకున్నారు ఆ కెమెరాని. ఇది గత రెండు సంవత్సరాలు గతం నుంచి కూడా ఇది జరుగుతూ ఉందంట. కాలేజ్ యాజమాన్యము ఎందుకు స్పందించట్లేదు? దీన్ని కప్పిపుచ్చే కార్యక్రమం ఎందుకు చేస్తున్నారు? ఈ ఇష్యూ ఫ్లేరప్ అవుతుంది, గడిచిన నాలుగైదు రోజుల నుంచి ఫ్లేరప్ అవుతుంది. దాన్ని డైవర్షన్ ఇమీడియట్గా చంద్రబాబు నాయుడు గారు ఇంకో పథకం ఏమి, ఇంకోటి పన్నాగం ఏం చేశాడంటే, ఇంత పెద్ద ఇష్యూ ఇష్యూ ఇక్కడ జరుగుతూ ఉంటే అక్కడెక్కడి నుంచో బొంబాయి నుంచి ఒక పేటిఎం ఒక ఆర్టిస్ట్ని తీసుకుని వచ్చి అదేదో పెద్ద అక్కడేదో పెద్ద జరిగిపోయినట్టు మళ్ళీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఒక డైవర్షన్ పాలిటిక్స్, అంటే ఈ ఇష్యూని కప్పిపుచ్చే కార్యక్రమంతో మన పిల్లల్ని వదిలేసి మూడు వందల మంది పిల్లలు ఒక వాళ్ళకి సంబంధించిన వీడియోలు తీశారని వాళ్ళ ఆరోపణలు చేస్తూ ఉంటే ఈ గొడవ మానేసి చంద్రబాబు నాయుడు గారు ఆ కదంబరి అనే అమ్మాయి గురించి మాట్లాడుతూ ఉన్నాడు. అసలు ఏం జరుగుతూ ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో? డైరెక్ట్గా ఒక వాళ్ళు బాత్రూముల్లో స్నానాలు చేసే వీడియోలు బయటకు వచ్చాయి అని చెప్పి వాళ్ళు ఆరోపణలు చేస్తూ ఉంటే పిల్లలు దాని గురించి మాట్లాడకుండా ఎవరో బొంబాయి నటి ఇలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు. ఈ బ్లాక్మెయిల్ ధోరణిలో బాంబేలో కుప్పలు తెప్పల కింద ఉంటారు. అదేదో పెద్ద ఇష్యూలా తీసుకుని వచ్చి ఇక్కడ మీడియాని డైవర్ట్ చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఎవరికి తెలియదండి ఇవన్నీను. మేము ఎప్పటి నుంచి చూస్తూ ఉన్నాను, నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను చంద్రబాబు నాయుడు గారిని. డైవర్షన్ చేయడంలో, మీడియాని డైవర్ట్ చేయడంలో ఈయనకి వెన్నతో పెట్టిన విద్య, సిద్ధహస్తుడు. ఈ ఇష్యూస్తో పాటు ఈయన ఏదో గొప్పగా అన్నా క్యాంటీన్లు అని చెప్పుకుంటా ఉన్నాడు. మొన్న తణుకులో చూశారు, ఆ ప్లేట్లు దేంతో కడుగుతూ ఉన్నారు, కాలువ నీళ్ళతో ప్లేట్లు కడుగుతున్నారు. సరే, అది పక్కన పెడితే న్యూజివీడ్ త్రిబుల్ ఐటీకి సంబంధించి మధ్యాహ్నం భోజనానికి సంబంధించి స్కూల్స్లో, గవర్నమెంట్ స్కూల్స్లో అసలు ఏ రకమైన భోజనాలు పెడతా ఉన్నారు? మొత్తం విద్యా వ్యవస్థను అంతా కూడా నిర్వీర్యం చేసేసి మళ్ళీ ఆయన ప్రపంచ తెలుగు దాని గురించి, తెలుగు డే గురించి మాట్లాడుతూ ఉన్నాడు. మొత్తం విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించింది చంద్రబాబు నాయుడు గారు.
ఇవాళ పిల్లల్ని చూస్తూ ఉంటే నిజంగా బాధ అనిపిస్తూ ఉంది. వాళ్ళు విష జ్వరాలు వచ్చి మేము తినలేం బాబు అని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉంటే, ఇక ఇలాగ మేము తినలేం బాబు అని చెప్పి వాళ్ళు నేరుగా పాడేస్తూ ఉన్నారు భోజనాలు. పోనీ అప్పో నాది మా సాక్షి పేపర్ అనుకోండి, ఇది ప్రజాశక్తి పేపర్లో డెబ్బై ఐదు మంది విద్యార్థులకి అస్వస్థత, కలుషిత ఆహారమే కారణం. అంటే రాష్ట్ర వ్యాప్తంగా వెలుగులోకి వచ్చినాయి ఇవి, వెలుగులోకి రానివి ఎన్ని ఉంటా ఉన్నాయో. అంటే గతంలో ముఖ్యమంత్రి గారు ఎంత, మాజీ ముఖ్యమంత్రి వర్యులు చ జగన్మోహన్ రెడ్డి గారు ఎంత శ్రద్ధ పెట్టేవారు. ఆయనే మెనూ చూస్ చేసి పిల్లలకి ఈ టైంకి ఇది పెట్టాలి, పిల్లలకి ఆ టైంకి అది పెట్టాలి, వారం వారం ప్రతిరోజు ఏదో ఒక మెనూ మారుస్తూ చక్కగా హెల్తీగా పిల్లల్ని తయారు చేసే కార్యక్రమం జరుగుతూ ఉంటే, ఈయన చంద్రబాబు నాయుడు గారు పెట్టే ఫుడ్డు విద్యార్థులు గట్ట కుళ్ళిన కోడిగుడ్లు అవి పెడతా ఉన్నారు. పిల్లలు కూడా మన పిల్లలు లాంటి వాళ్ళే కదండి. గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలు కూడా నీ మనవడు లోకేష్ గారి కొడుకు, ఆయన ఆయనకిలాగే మనం కూడా ఆలోచన చేయాలి కదండి. అంటే ఈ రకమైన నాసి రకమైన భోజనాలు పెడతారా? వాళ్ళేమో జ్వరాలు విష జ్వరాలతో హాస్పిటల్లో జాయిన్ అవుతారా? పోనీ అలాగని చెప్పి హాస్పిటల్స్ ఏమన్నా అందంగా తీర్చిదిద్దుతున్నారా అంటే అది కూడా అధ్వానంగా ఉన్నాయి. హాస్పిటల్లోనంట స్కూల్స్లోనంట పిల్లల్ని ఎలకలు కొరుకుతూ ఉన్నాయంట. అంటే ఇంత దారుణమైన మూడు నెలల పరిపాలన ఈ చంద్రబాబు నాయుడు గారి మూడు నెలల పరిపాలనలో ఇంత అస్తవ్యస్తంగా, ఇంత అధ్వానంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని భయభ్రాంతులకి గురి చేస్తూ ఉన్నారు. నిన్న గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్లో మీడియాని ఎందుకు ప్రవేశపెట్టలేదు? మరి వాళ్ళు పిల్లలు చేసే ఆరోపణల్ని మాట్లాడించాలి కదా. వాళ్ళు పిల్లలు అంటే ఎవరండి? మా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలా వాళ్ళు? కాదు కదా. వాళ్ళకి జరిగిన అన్యాయం గురించి మాట్లాడుతూ ఉంటే దాన్ని మొత్తం కప్పిపుచ్చే కార్యక్రమం చేస్తూ ఉన్నాడు. ఆ ఇష్యూ ఎక్కడ ఫ్లేరప్ అవుతుందో అని చెప్పేసి ఆ ఎవరో ఒక బొంబాయి నటిని తీసుకుని వచ్చి, అవుట్డేటెడ్ నటిని తీసుకుని వచ్చి, ఇలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు, కుప్పలు తెప్పల కింద ఉంటారు.
ఆవిడ ట్రాక్ రికార్డ్ ఏంటో చూస్తే తెలుస్తుంది. అదేదో పెద్ద స్పెషల్ ఫ్లైట్లో తీసుకొచ్చారట. ఎంత ఆశ్చర్యం వేస్తూ ఉంది. ఫైవ్ స్టార్ హోటల్లో పెడతా ఉన్నారు, మళ్ళీ పెద్ద లీగల్ టీమ్. అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డైవర్షన్ పాలిటిక్స్ ఏం ఎలా జరుగుతూ ఉన్నాయి? గతంలో కూడా నేను చెప్పాను, ఫైల్స్ దగ్ధము, పోలవరం ప్రాజెక్టు దాంట్లో ఏదైతే ఎక్స్పర్ట్స్ వచ్చారో, ఇంటర్నేషనల్ ఎక్స్పర్ట్స్ వచ్చి అది కేవలం చంద్రబాబు నాయుడు గారు తప్పిదం అని తేల్చేశారు. ఎందుకంటే ప్రొటెక్షన్ లేకుండా డైఫ్రమ్ వాల్ కట్టారు, ప్రొటెక్షన్ లేదు, దానివల్ల బ్రీచ్ అయిందని. దాన్ని డైవర్ట్ చేయడానికి ఇక్కడ ధవళేశ్వరం దగ్గర పనికి మా పనికిరాని పేపర్స్ ఏవో వాళ్ళు తగలబెడితే దాన్ని డైవర్షన్ ఏదో ఫైల్స్ దగ్ధం చేసేస్తున్నారని పాపం అమాయకులైన నలుగురిని సస్పెండ్ చేశారు. అది ఎందుకు చేస్తారు? ఇప్పుడు దాని ఫైల్స్ దగ్ధం వెనకాల నేను ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు ఎవరో ఒకళ్ళు ఉండాలి కదా, వాళ్ళు ఎవరు లేరు. పాపం అమాయకులైన కొంతమంది సూపరింటెండెంట్ లాంటి వాళ్ళని సస్పెండ్ చేసే కార్యక్రమం ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతూ ఉంది.